Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో, ప్రతి దారిలో, నువ్వు చేసే ప్రతి పనిలో, నీ ప్రయత్నాలలో నీకు క్షేమాన్నివ్వాలని, నీకు గొప్ప విజయాన్ని దయచెయ్యాలని దేవుడు తన దూతకు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రియులారా గమనించండి, దేవుడు దూతలకు చెప్పట్లేదు, ఆజ్ఞను జారీ చేస్తున్నాడు. ఆజ్ఞాపిస్తే అది తప్పకుండా చెయ్యాలని అర్థం. అంటే దేవుడు తన దూతల కంటే కూడా నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. నీ పట్ల నా పట్ల ఎంతో శ్రద్ధ చూపుతున్నాడు. ప్రియ విశ్వాసి, గడిచిన దినములలో నీవు వెళ్లే మార్గంలో, నీ ప్రయాణంలో, నీ పనిలో, నీ ప్రయత్నంలో క్షేమం లేక, విజయము లేక, అపజయాలు, ఆటంకాలు, ప్రమాదాల మధ్య నువ్వెంతగానో ఇబ్బందులకు గురైనావేమో, ప్రమాదాల పాలయ్యావేమో, అపజయాన్ని ఎదుర్కొన్నావా? ప్రియ విశ్వాసి, ఈ నూతన దినమున మరలా నువ్వు అలా ఇబ్బంది పడడం, నష్టపోవడం దేవునికిష్టం లేక నీకు దూతలను తోడుగా ఉంచుతానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇంతవరకు నీ ప్రతి పనిలో, ప్రతి ప్రయాణంలో దేవుని మీద ఆధారపడకుండా, ఆయన సహాయాన్ని వేడుకోకుండా, దేవుని తోడును కోరుకోకుండా, నీ పనులను, నీ ప్రణాళికలను ఆయనకు అప్పగించకుండా నీ సొంత ఇష్ట ప్రకారం చేస్తూ వచ్చావేమో. నీ మనసుకు నచ్చినట్లు నడుచుకున్నావా? లేక వేరే మనుషుల గైడెన్స్ ను నువ్వు ఆశ్రయించావా? మరి అలా చేసిన నువ్వు విజయాన్ని పొందావా? నీ పనులలో నువ్వు ఆశీర్వదించబడ్డావా? హెచ్చైన స్థితిలో నీవున్నావా? లేక అన్ని విధాలా నష్టపోయి దుఃఖంతో నింపబడ్డావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవునిని నమ్మిన వారంతా నామకార్థపు క్రైస్తవులుగా నడుచుకుంటున్నారు. దేవుని యందు భయం భక్తి విడిచిపెడుతున్నారు. లోకానుసారంగా జీవిస్తున్నారు. వెళ్లాలనుకున్న చోటుకు వెళ్తున్నారు. చెయ్యాలనుకున్న కార్యాలను చేస్తున్నారు. కాబట్టే ఎంతో మంది అణగారిన స్థితిలో ఏమీ లేని వారిగా, బీదవారిగా, సాతానుకు దాసులుగా బ్రతుకుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం చెబుతుంది, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును అని వాక్యం చెబుతుంది. ప్రియులారా, దేవునిని నమ్మిన మనము బహుగా ఫలించే స్థితిలో ఉండాలి. ఈనాడు అన్యజనుల దృష్టికి మనమెలా ఉన్నాము? మనల్ని బట్టి వారి మధ్య దేవుని నామం మహిమపరచబడుతుందా? వీరి దేవుడు గొప్పవాడు, వీరి ఎడల గొప్ప కార్యాలు చేశాడని మనల్ని చూచేవారు మన దేవునిని ఘనపరుస్తున్నారా? లేదండి, మనము దేవునికి మొదటి స్థానం ఇవ్వట్లేదు. అలాగే మనల్ని చూసి లోకులు కూడా దేవునిని పొగడడం లేదు. ప్రియ విశ్వాసి, ఇలా పేరుకు మాత్రమే క్రైస్తవులంగా భక్తులంగా ఉంటే ఆశీర్వదించబడమండి. మన ప్రవర్తన అంతటిలో దేవుని అధికారమునకు ఒప్పుకోవాలి. మన స్వంత బుద్ధిని ఆధారం చేసుకుని బ్రతికితే మనం నష్టపోతామండి. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షిస్తుంది. నువ్వు ఇంట్లో ఉన్నా, బయటకు వెళ్ళినా, ప్రయాణంలో ఉన్నా, ఇబ్బందులలో ఇరుకులలో ఉన్నా, కష్టంలో ఉన్నా, నష్టంతో పోరాడుతున్నా, అనారోగ్యంతో కృంగిపోయినా, ఇలా నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన దూత నిన్ను విడిచిపెట్టకుండా నీకు నిత్యము కాపలాగా ఉంటుంది. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీ ప్రతి శ్రమలో, బాధలో, కష్టంలో నీ దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడండి. దీర్ఘాయువును నీకు అనుగ్రహిస్తాడు, నిన్ను అత్యధికంగా అభివృద్ధి పరుస్తాడు. నువ్వు దేవుని దృష్టికి నీతిమంతుడవుగా, నీతిమంతురాలిగా, యథార్థంగా చెడుతనమును విడిచిపెట్టి ఆయన హృదయానుసారునిగా బ్రతికితే తప్పకుండా భౌతికంగా, ఆత్మీయంగా మనం ఆశీర్వదించబడతాము. ఆత్మీయ జీవితంలో ఎదుగుతాము. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, సంఘపరంగా, నీ ఆరోగ్యపరంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. లేమిడిని, పేదరికాన్ని, కరువును నీ జీవితంలో నుండి, నీ కుటుంబంలో నుండి దూరపరుచుతాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన దినములలో దేవునికి ప్రార్థించలేదేమో, ఆయనకిష్టునిగా జీవించలేదేమో, అయినప్పటికీ నిన్ను సజీవునిగా ఉంచాడు. ఈ యొక్క నూతన దినమున దేవుని బిడ్డలంగా బ్రతుకుదామా? ఆయనకిష్టమైన కార్యాలు చేద్దామా? ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో దేవునినే ఆశ్రయించుదామా? మన మార్గములన్నిటినీ ఆయనకు అప్పగించుకుందామా? ప్రియ విశ్వాసి, ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన వాగ్దానమును బట్టి, చక్కని దినమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మా మార్గములన్నిటిలో మమ్మను కాపాడుటకు, మమ్మను గూర్చి దూతలకు ఆజ్ఞాపించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన దినములలో దేవా, మేము ప్రయాణించిన మార్గంలో, మేము నడిచిన మార్గములో ఎన్నో అపాయాలు, ఆటంకాలు, కష్టాలు, శోధనలు, బాధలు దేవా. అయ్యా, ఎంతో నష్టాన్ని అనుభవిస్తూ వచ్చాము తండ్రి. ఎంతగానో దుఃఖించి వారిమిగా ఉన్నాము దేవా. అయ్యా, మా స్థితిని ఎరిగి మమ్మను రక్షించాలని, మాకు సహాయాన్ని అందించాలని మాకిచ్చిన శ్రేష్టమైన ఈ చక్కని వాగ్దానానికై మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినము నుండి మిమ్మును మాత్రమే ఆశ్రయించే వారిమిగా, మీకే మొరుపెట్టే వారిమిగా, మీ మీదనే ఆధారపడే వారిమిగా, మీ సహాయాన్ని మాత్రమే కోరుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. నిత్యము మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమంతా మీరు వారికి తోడయ్యుండండి దేవా. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో సహాయం దయచేయండి ప్రభా. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి అద్భుత ఆశ్చర్య కార్యములను వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. అయ్యా, రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. ఈ దినమున దేవా, బిడ్డలు కోచింగుల కొరకు వెళ్తుండగా, ఇలా రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. అయ్యా, ప్రతి పని సఫలమయ్యేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి, ఆటంకాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. మీరే వారికి సహాయాన్ని అందించండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఎందరైతే అనారోగ్య సమస్యతో బాధపడుచున్నారో ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. అయ్యా, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ చిత్తానుసారమైన సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులను మీరు కనికరించండి. ఈ రీతిగా దేవా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కనపడి కనపడని చీకటి శక్తులు సాతానంధకార క్రియలు లయపరచండి తండ్రి. ఎందరైతే అపాయాలలో, ఆటంకాలలో, ప్రమాదాలలో చిక్కుకుంటున్నారో అట్టి బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము మీరే తీర్చమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలు ఎలాంటివో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.